బిర్యానీలో వేసే ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా క్రిస్పీగా రావాలంటే ఈ ఒక్క టిప్పు అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తాయి. ప్రతిసారి ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాను నేను. ఇంట్లో ఆనియన్స్ ఉంటాయి కదా, ఎన్ని కావాలంటే అన్నీ ఇలా స్లైసెస్గా అయితే కట్ చేసుకోండి. స్లైసెస్గా కట్ చేసుకోవడానికి స్లైసర్ వాడితే ఇంకా మంచిదన్నమాట. సన్నగా వచ్చి బ్రౌన్ ఆనియన్స్ చాలా బాగుంటాయి. ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే చిలకరించుకొని ఇలా కలిపేసుకోండి చేత్తోని. కలిపేసుకొని 10 నిమిషాల పాటు అయితే పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత వాటర్ అంతా దిగిపోతుంది ఆనియన్స్లోది. కొద్దిగా చేత్తో ఇలా స్క్వీజ్ చేస్తే వాటర్ అంతా కిందకి దిగిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ మరిగాక అందులో అయితే వేసేసుకోండి. అందులో వేసుకొని హైలోనే ఉంచాలి ఫ్లేమ్ కొద్దిసేపటి వరకు అయితే. తర్వాత కొద్దిగా ఫ్లేమ్ తగ్గించుకోండి. గరిటతో ఇలా కలుపుకుంటూ ఉండండి. కలుపుకుంటూ ఉంటుంటే అలాగా కలర్ చేంజ్ అయ్యి చక్కగా బ్రౌన్ ఆనియన్స్ అయిపోతాయి అన్నమాట. వీటిని ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని అందులో పేపర్ నాప్కిన్ వేసుకొని అందులో వేసుకున్నాను అనమాట. ఆయిల్ ఏమన్నా ఉంటే ఎక్సెస్గా దీనికైతే ఉండిపోతుంది కదా, పేపర్ నాప్కిన్ పీల్చుకుంటుంది కదా అని. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను ఆయిల్ కూడా మ్యారినేటెడ్ చికెన్లో వేసేస్తాను అనమాట, బ్రౌన్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ కూడా. ఈ టిప్ నచ్చితే మరి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.